హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను కారం మురుగులు చేస్తున్నా. చాలా టేస్టీగా ఉన్నాయండి, బాగా వచ్చినాయి. కొంచెం మసాలా కూడా వేసాను, మీరు ట్రై చేయండి. వీటికి ఏం కావాలో చూద్దాం. నేనైతే అరకిలో బియ్య పిండి, వాము, జీలకర్ర, తగినంత కారం, 50 గ్రాములు శనగపిండి వేసుకున్నా. వేసుకున్నాక శుభ్రంగా మొత్తం ఎంత శుభ్రంగా కలిసేలా కలుపుకోవాలి. నేను అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ పెట్టా, టేస్ట్ కోసం బాగా వస్తాయండి, రుచి బాగా అనిపిస్తుంది. అందుకని వేసా, మీరు కూడా వేసుకోండి. మొత్తం కలుపుకోవాలిగా. వేడి నీళ్ళు పోసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఈ వేడి నీటిలో కల్లుప్పు వేసి మరబెట్టానండి. సాల్ట్ వేరే కాదని నీటిలో ఉప్పు వేసానండి, మీరు కూడా వేసుకోండి. ఒకేసారి వాటర్ పోస్తే గట్టిగా అయిపోయిద్దండి. కొంచెం కొంచెం చపాతీ పిండిలాగా మనం కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే బాగా వస్తాయి కారం మురుగులు. ఎంత బాగా పిండి విసిగితే అంత బాగా టేస్ట్గా వస్తాయండి. మనం కలిపే విధానంలో ఉంటుంది. అలా కలుపుకోవాలండి. నేను చక్కెర గిద్ద తీసుకున్నా. ఈ చక్కెర కొంచెం కొంచెం పిండి పెట్టుకొని ఇప్పుడు మనం మురుగులు వేసుకుందాం. చాలా బాగా వచ్చినాయండి. నాకైతే ఏమైనా తిన్నా లేనప్పుడు మనం సాయంత్రం పూట తినొచ్చు. పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకి కూడా బాగా ఇష్టంగా తింటారండి. బయట కొన్ని వస్తువుల కంటే ఇంట్లో ఇలా తయారు చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే 20 రోజుల పాటు నిల్వ ఉంటాయండి. కొంచెం ఫ్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు లైట్గా ఆగ మీద వేయాలండి. బాగా కాగొస్తే మాడిపోతాయి మురుగులు, అందుకే లైట్గా ఆగ మీద వేస్తాను. చూడండి, ఒక్కొక్కటిగా వేస్తున్నా. ఒక్కొక్కటిగా వేసుకొని ఇప్పుడు మనం కలుపుకోవాలండి. తిరిగి వేయాలి, లైట్గా కాగ మీద వేపండి. తిరిగేసుకోండి ఒక్కొక్కటి. గోల్డెన్ కలర్లో వచ్చేసినాయండి, ఏగిపోయినాయి. ఇవి పక్కన తీసి పెట్టుకుందాం. కారం మురుగులు రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు ట్రై చేసుకోండి. 20 రోజుల పాటు నిల్వ ఉంటుంది. చాలా బాగా వచ్చినాయి.